ఏ హాయ్, చాలా రోజులు కాల్ చేసావు. ఫంక్షనా? ఎప్పుడు? ఈరోజు ఈవినింగా? Okay okay. Hello hello hello, ఓయ్.
వాళ్ళ ఫోన్ వచ్చినా ఈ మెసేజ్ ఏదో పట్టించుకోరు, కానీ హస్బెండ్ ఫోన్ ఇలా చిన్న మెసేజ్ వచ్చినా చిన్న వచ్చినా కానీ ఎంత నిద్రలో ఉన్నా కానీ లేచి మరీ చూస్తారా? ఇదేందో బాధ అర్థం కాదు నాకు అసలు. ఒక్క 2 నిమిషాలు వాడుకుంటే అసలు భలే ఆట పట్టించాడు అన్న. నిజంగా ఇదే ప్రాబ్లం మీరు కూడా కనుక ఫేస్ చేస్తారు కింద కామెంట్ చేయండి, అవునని కాదని. సో అది ఫ్రెండ్స్, ఇలాంటి ఫన్నీ వీడియోస్ ఎన్నో మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మేము ముందుకు కలుస్తాను. జై హింద్. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.